నర్సీపట్నం మున్సిపాలిటీ ఇరవై ఎనిమిదవ వార్డు అయ్యన్న కాలనీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆమె వెంట కుటుంబ సభ్యులు ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ టీడీపీ పార్టీ మేనిఫెస్టో ప్రజలకు ఇస్తూ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలయ్యే పథకాలను వివరిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మావతి మాట్లాడుతూ ఈ వైసీపీ పార్టీ దుష్టపాలనకు చరమగీతం పాడవలసిన సమయం వచ్చిందన్నారు. సైకో జగన్ పాలనపై ప్రజలు ఎంతో విసుగు చెందారని, రానున్న ఎన్నికల్లో టీడీపీ గెలుపు ఖాయమని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా టీడీపీ రావాలని, ప్రతి ఒక్కరూ కూటమికి ఓటు వేసి నర్సీపట్నంలో చింతకాయల అయ్యన్న పాత్రుని అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు ఆదరణ ఎంతవరకు కోరింది? అసలు ఎట్లా ఈ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు?
ఆహ్, అసలు ప్రతి దగ్గర మహిళలు ఎంతో సంతోషంగా హ్మ్, ఫస్ట్ మోడీ అని చెప్పంగానే వాళ్ళ మొహాల్లో చిరునవ్వు వస్తుందండి. తప్పకుండా మేము బీజేపీకేస్తాం, సీఎం రమేష్ గారిని గెలిపిస్తాం, అలాగే సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తామని ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి చెప్తన్నారు. ఇక్కడ ఐదేండ్లలో మేము ప- ప్రతి రోడ్డు మేము సిమెంట్ రోడ్లు అన్నీ చూస్తా ఉంటే సిమెంట్ రోడ్లు మధ్యలో కట్ చేసేసారండి. సిమెంట్ రోడ్లు కట్ చేయక్కర్లా, కట్ చేసి అంటే ప్రతి ఊర్లో రోడ్లు లేవు, బ్రిడ్జిలు లేవు, అభివృద్ధి అనేది చాలా జీరో చేసేసారు. అభివృద్ధే లేదు ఈ ఐదేళ్లలో. అంటే బా మోడీ గారు ఏం చెప్పారంటే స్వచ్ఛ భారత్ అన్నారు. ఎక్కడండి అనకాపల్లిలో చూస్తే ఎక్కడ అంత డ్రైనేజ్ దోమలు, విపరీతమైన దోమ. ఎందుకు చేయలేకపోయినారు ఈ ఐదేండ్లు? ఎలాంటి అభివృద్ధి లేదు. కాకపోతే జనాల్లో మాత్రం అవేర్నెస్ చాలా బాగుందండి. ఈసారి ఖచ్చితంగా మేము స- చంద్రబాబు నాయుడిని సీఎం చేస్తాం, అనకాపల్లి నుంచి ప్రధానమంత్రికి ఒక బహుమతిగా మేము ఇస్తామని.
ఈ రెండు ఓట్ల క్యాంపెయిన్ ఎట్లా డిమోటివేట్ ఎలా ప్రజలు చెప్పగలుగుతున్నారు అసలు?
బాగానే చాలా చాలా అవేర్నెస్ ఉందండి. పెద్ద ముసలి వాళ్ళు కూడా, చ- చదువు ఏం లేని వాళ్ళు కూడా మా- నేను మోడీకి ఓటంటే సీఎం రమేష్ గారికి ఓటేస్తామంటున్నారండి. అంత అవేర్నెస్ ఉంది. నేను రమేష్ గారిని గుర్తుపడతారా లేదా అనుకుని సీఎం మోడీ గారికి కమలం గుర్తంటే మాకు సీఎం రమేష్ గారు తెలుసండి, మేము సీఎం రమేష్ గారికి ఓటేస్తాం. చిన్న చిన్న ఊర్లు, నిన్న పాయకరావుపేటకి వెళ్ళాం, అందులో ఒక ముసలాం వచ్చింది మా దగ్గరకు వచ్చి ఆ, చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారు అని ఎంత బాధతో ఏడుస్తూ చెప్తాందంటే అన్- అట్లాంటి వాడిని మేము ఊరికే వదిలిపెట్టాము అని కసిగా ఉన్నారండి. అంటే ఏ తప్పు చేయకుండా బాబు గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు అనేది జనాల్లో చాలా ఆ, ఉందండి, అవేర్నెస్ ఉంది. మనమేం ప్రత్యేకంగా ఇది బ- కొత్తగా మన రెండు గుర్తులు అని కన్ఫ్యూజన్ కూడా లేదండి. జనాల్లో చాలా క్లియర్గా ఉన్నారు అందరూ. మళ్ళీ యూత్ కూడా చాలా, అంటే యూత్లో ఇక్కడ మెయిన్గా అనకాపల్లిలో యూత్కి జాబ్స్ లేవు. యూత్ అందరూ కూడా ఎక్కడికి పోయినా ఫస్ట్ ఓటు మాకు మోడీకి సైకిల్కు వేస్తాము అని చెప్పి అందరూ చెప్తా ఉన్నారండి.